మీ జీవితంలో కొన్ని పురుగులు పడ్డాయి. ఆ పురుగులు మీ పంటను తినివేశాయి. ఆ పురుగుల వల్ల మీ పంటంతా నష్టపోయింది. మీరు నన్ను వెతుకుచున్నారు, నా దగ్గరికి వచ్చినారు, నా మీద మీరు విశ్వాసం ఉంచినారు. కనుక మీ జీవితంలో మీ పంట నష్టాన్ని నేను తిరిగి చెల్లిస్తా అని దేవుడు అంటున్నాడు. మన జీవితంలో దేవుళ్ళో ఎదగకుండా మన ఆత్మీయ పంటను నష్టపరిచిన ఈ గొంగలి పురుగు మన జీవితంలో ఉన్నది. ఎవరికి తెలవదు. మనలో గర్వం ఉన్నదని మనకెవరికి తెలవదు, కానీ మనలో అది దాగి ఉన్నది. దేవుని పిల్లలుగానే ఉంటారు, ప్రార్థన చేస్తారు, దేవుని సహవాసంలో వస్తారు, కానీ వారిలో గర్వం ఉంటుంది. ఈ గర్వమే ఈ గొంగలి పురుగును చూపిస్తూ ఉంటుంది. దావీదు భార్య సౌలు కుమార్తె, కానీ ఈమెలో గర్వం ఉంది. సెల్ఫ్ లోపట ఒక రకమైన గర్వం ఉంది. నేను రాజు కుమార్తెను, మా ఆయన కూడా రాజు, రాజు కుమార్తెగా రాజు భార్యగా ఈమె ఎలాంటి స్థానం అంటే ఈమె సంతానము మళ్ళీ దావీదు తర్వాత రాజ్యమేలే ఒక గొప్ప ఏర్పాటు. కానీ ఆమె జీవితంలో గొంగలి పురుగు ఉంది. దావీదు దేవుని మందసం ఎదుట నాట్యమాడుతూ చక్కగా వస్తుంటే ఈ యొక్క మీకాలు చూసి మనసులో అతన్ని హీనపరిచింది. తన భర్తను తన మనసులో ఎలా చేసింది? హీనపరిచింది. ఇతనికి కామన్ సెన్స్ లేదు, ఇతడు ఏమి మైండ్ లేనోడు, మనం గనులం కదా, మనం ఘనమైన వారం కదా, ఘనమైన వారము ఘనంగా ఉండాలి. కానీ ప్రార్థన అంటారు, చాలా గనులు పోయి తలకాయలు వంచి నేలకు తల వంచి మోకాళ్ళ మీద వంగి ప్రార్థన చేస్తారు. ఇలాంటి రకం, ఇలాంటి ఆలోచన, లోక సంబంధమైన గర్వము ఆమెలో ఉన్నది కానీ దేవుని సంబంధమైన తగ్గింపు లేదు. కాబట్టి నీ జీవితంలో గొంగలి పురుగు పడ్డది అని అంటే దాని అర్థం ఏంటిది? నువ్వు లోక సంబంధమైన ఆధిక్యతలే చూస్తున్నావు కానీ దేవుని సంబంధంగా తగ్గించుకోవడము నీకు లేదు. తగ్గించుకోలేకపోవడమే నీ జీవితంలో పడిన గొంగలి పురుగు. మీ జీవితంలో కొన్ని పురుగులు పడ్డాయి. ఆ పురుగులు మీ పంటను తినివేశాయి. ఆ పురుగుల వల్ల మీ నష్ట